మన ద్రాక్ష తోటలు పూతబట్టి ఉన్నవి, ద్రాక్ష తోటలు చెరుపు నక్కలను పట్టుకొనుడి, సహాయం చేసి గుంట నక్కలను పట్టుకొని, నక్కలు గుంట నక్కలు ఏంది అసలు దీని వారం? పూత పడితే సంఘం బాగుంటే, క్షేమంగా ఉంటే, అభివృద్ధి పొందితే ఓరవలేరు కొంతమంది. ఏం చేయలేరు? వీళ్ళని ఎప్పుడు చెడగొడదామా, వీళ్ళ మధ్యలో ఎప్పుడు భేదాభిప్రాయాలు తెద్దామా, వీళ్ళ సేవకి పాస్టర్కి పాస్టర్ కుటుంబానికి సంబంధం లేకుండా చేద్దామా, ఇది ఒక బ్యాచ్ తయారవుతుంది. ఇప్పుడు చూడండి, ఈ సంఘం ఆత్మీయంగా ఎదుగుతుంది అనుకుందాం, ఫలభరితంగా ఉందనుకుందాం, దేవుని వాక్యానికి లోబడింది అనుకుందాం, దేవుని మార్గంలో పెంచుతున్నాం, దేవుని రాకడ కొరకు పరిశుద్ధంగా సంఘాన్ని పెంచుదామని తాపత్రయంతో పాస్టర్ పెంచుతుంటే ఇందులో కొంతమంది లేస్తారు నక్కలు. బాధపడవాకండి, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను నేను. ఒకవేళ మీలో అలాంటి వాళ్ళు ఉంటే సరిదిద్దుకోండి, మంచిది. నక్క జిత్తులు మారి ఏంటది? కన్నింగ్ ఫాక్స్, కన్నింగ్ జీవితం. ఈ కన్నింగ్ జీవితాలు ఉంటాయి కొంతమందికి. ఎవరితో ఏం చెబుదామా, ఎవరిని చెడగొడదామా, ఎవరికి ఏ మాట చెబితే పక్క వెళ్తారా, ఎవరికి ఏ మాట చెబితే మనం ఆకర్షించుకుందామా, సంఘాన్ని ఎట్లా పాడు చేద్దాం, ఇది పూత పట్టిందే, ఇది కాయ కాసిందే, ఇది పరిపక్వతకు వచ్చిందే, ఇది సువాసన ఎద్దాల్సిందే, మంచి సాక్ష్యం ఉందే ఈ సంఘానికి, ఈ సాక్ష్యాన్ని ఎట్లా చెడగొడదాం అని ప్లాన్ చేస్తారు నక్కలు కొన్ని. మీలో ఎవరైనా ఉంటే సరి చేసుకోండి, లేకపోతే దెబ్బతింటారు మీరు, ప్రభు చేతిలో పడిపోతారు. సంఘాన్ని చెడగొట్టే నక్కలు ఇవి. ఆ నక్కలు పట్టుకోమంటున్నాడు దేవుడు. ఏం చేయమంటున్నాడు? నక్కల్ని పట్టుకోమంటున్నాడు. ఈ నక్క ఏం చేస్తుందంటే ఆ ఫలాల్ని అందుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. ఒకవేళ అందలేదనుకో, ఆ నక్క ఏం చేస్తుందంటే, చ ఈ చేదుకుంటాయిలే అని వెళ్ళిపోద్ది. అది నక్కలో ఉన్న ప్రత్యేకత. అది ఆ చెట్టు కింద ఫలము, ఆ ద్రాక్ష కానీ ఏదైనా కానీ ఫలం అందుకోవడానికి ప్రయత్నం చేస్తే దీనికి అందదు. అందకపోతే ఏం చేస్తుంది నక్క? చ ఎన్ని చేదులయ్యే, ఈ పనికి రావులే, తినడానికి యోగ్యంగా లేవులే అని చెప్పేసి వెళ్ళిపోద్ది. గుంట నక్క అట్ట చేయదు. గుంట నక్క అంటే చిన్నది, నక్కంటే పెద్దది, గుంట నక్కంటే చిన్నది. ఇదేం చేస్తుంది? ఎట్ట ఫలం అందదు కాబట్టి, ఫలం నేను తీసుకోలేను కాబట్టి అసలు ఏదైనా లాగేస్తే సరిపోదు కదా. గుంట నక్క ఏం చేస్తుంది? ఎట్టా పైది అందదో, అసలు ఫలాలే లేకుండా చెట్టే ఎండిపోయేటట్టు చేద్దామని కింద ఏర్ని కొల్లగిస్తుంది. అది ఏర్ని కొల్లగిస్తే చెట్టు ఎండిపోద్ది. అది గుంట నక్క చేసే పని. మీకు అర్థమైంది? ఇక్కడ బాగా చేసుకుంటే అర్థం.
నక్కకి ఫలం అందలేకపోతే ఇది చేదుగా ఉందని వెళ్ళిపోతుంది. గుంట నక్కకి ఎట్టా అందదు కాబట్టి అసలు చెట్టే లేకుండా చేస్తే బాగుంటుంది అనుకుని ఏరుని లాగేస్తుంది. అది ఏరు ఎండిపోతుంది, చెట్టు ఎండిపోతుంది. అట్లా చేస్తాయి గుంట నక్కలు. అందుకు రాశాడు దేవుడు. ఇప్పుడు సంఘం పూత పట్టిందా? కాపు కాసిందా? అందంగా ఉందా? ఆనందంగా ఉందా? ఆత్మీయంగా ఎదుగుతుందా? ఎదుగుతుంటే కొంతమంది ఓర్వలేరు. కొన్ని నక్కలు తయారవుతాయి, దాంతోపాటు కొన్ని గుంట నక్కలు తయారవుతాయి. నక్కకి అందదో చేదుగా ఉందని వెళ్ళిపోద్ది. గుంట నక్కకి అందకపోయినా చెట్టే లేకుండా చేయడానికి ఏరు పెరికేస్తుంది. అది ఏం చేస్తున్నట్టే ఈ నక్కలు ఏం చేస్తాయంట? ద్రాక్ష చెట్టును, ద్రాక్ష తోట అంటే ఏంది? ఇదే సంఘం. ద్రాక్ష తోట అంటే ఏంది? సంఘం. సంఘము బాగుంది, పరిపక్వతలకు వచ్చింది, సువాసన వెదజల్లుతుంది, మంచి ప్రవర్తన ఉంది, మంచి సాక్ష్యం ఉంది అంటే దాన్ని చెడగొట్టడానికి నక్కలు వేస్తాయి, అసలు లేకుండా చేయటానికి గుంట నక్కలు వేస్తాయి. ఏమంటున్నాడు ఇక్కడ? ద్రాక్ష తోటను చెరుపు నక్కలను పట్టుకొనుడి, సహాయము చేసి గుంట నక్కలను పట్టుకుని, నక్కలు పట్టుకోవాలా, గుంట నక్కలు కూడా పట్టుకోవాలా? మన చేత కాదు పట్టుకోవడానికి. సంఘాన్ని చెడిపేసేటటువంటి వాళ్ళని దేవుడే పట్టుకుంటాడు. దేవుడి చేతిలో పడడం బహు భయంకరం. మనం పట్టుకోలేము, స్లిప్. చేపల్లో మట్ట గుడిసింది కదా, ఈ మట్ట గుడిసి బురదలో ఉంటే పట్టుకోలేము, జారిపోద్ది. మట్ట గుడిసికి జారిపోయే స్వభావం ఉంటుంది, దాన్ని బురదలో పట్టుకోలేము. అందుకని చెడగొట్టే నక్కలు, గుంట నక్కలు ఉన్నాయే, వీళ్ళని సంఘంలో మనం పట్టుకోలేము. ఎవరు పట్టుకుంటారు అట్టోళ్ళని? దేవుడే పట్టుకుంటాడు. దేవుడు పట్టుకున్న రోజున చాలా భయంకరమైనటువంటి తీర్పులోకి వెళ్ళిపోతారు. ఆయన చేతిలో పడడం బహు భయంకరం. మనుషుల చేతిలో పడితే తప్పించుకుంటారు, దేవుని చేతిలో పడితే ఎవరు తప్పించుకుంటారు చెప్పండి? అది సంఘం బాగుండాలా. గుంట నక్క స్వభావము, గుంట నక్కల స్వభావం ఒకవేళ ఉంటే దాన్ని ఇప్పుడే తీసేసుకుంటే నువ్వు క్షేమంగా ఉంటావు, లేకపోతే దేవుని చేతిలో పడతావు, నువ్వు భయంకరమైన స్థితికి వెళ్ళిపోతావు.